రైట్. ఫైనల్‌గా ఒక విషయం అంటే ఈ బెట్టింగ్ యాప్స్‌కి సంబంధించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడితో కట్ చేద్దాం. అంటే దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బెటర్ అని నీ అంచనా? అంటే వీళ్ళని కేసు అయితే
మొత్తానికే బ్యాన్ చేయాలి. ఎందుకంటే సెలబ్రిటీలు దీన్ని ప్రమోట్ చేస్తున్నారు, సామాన్య మానవులు ఎవ్వరు చేయట్లేదు.
హ్మ్.
అదే ఎక్కడన్నా చూడండి, ఎవరన్నా మీరు
అన్న రీసెంట్గా ఒక నేను
హ్మ్.
చేయండి
చెప్తాను, రీసెంట్గా ఒక ఎస్ఐ 90 లక్షలు అప్పు చేసి ఇంత బాధపడుతున్నారు. అట్లా ఆ బెట్టింగ్ యాప్లలో బిజినెస్ మ్యాన్లు కూడా సూసైడ్ చేసుకొని అప్పులై సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు.
చెప్పలేక ఇక బయట చెప్పలేరు, ఇట్లా బెట్టింగ్ లో పోగొట్టుకున్నా అని చెప్పలేరు.
అవును. అవును.
ఎందుకు ప్రమోట్ చేయాలా?
ఇప్పుడు చూసుకుంటున్నారు.
వాళ్ళ వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు.
హ్మ్.
కానీ అట్లాంటి జూదంకు
ఇంకొకటి ఏంటంటే కామన్ గా చిన్న చిన్నవి స్టార్ట్ అవుతాయి ఇవి, క్రికెట్ మ్యాచ్లు ఆడుతున్నప్పుడు అట్లా స్టార్ట్ అవుతాయి అన్నట్టు
బెట్టింగ్స్
హ్మ్.
సరదా కోసం చేసుకుంటారు.
రైట్.
అది
అది సీరియస్ పోయి ఆహా మనం క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఇట్లా చిన్న చిన్నగా స్టార్ట్ చేసినాం కదా, ఇట్లా డబ్బులు వస్తాయేమో అన్న అపోహల వీళ్ళు ఏం చేస్తారంటే పెద్ద
అట్లా ఇప్పుడు
అంటే కేవలం అంటే సెలబ్రిటీలని అరెస్ట్ చేయడం వల్ల ఇది మార్పు వస్తదా అనేది కూడా ఒక చర్చ ఉంది.
పెద్ద స్టార్ట్ చేస్తారు. ఎందుకు రాదనుకుంటారు?
మరి వీళ్ళంటి యాక్షన్
ఎందుకు రాదు?
ఎందుకు రాదు?
ఎలాంటి యాక్షన్
కఠినమైన శిక్షలు తీసుకో.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే కదా, వాళ్ళని కఠినంగా శిక్షించి ఇది బ్యాన్ చేసినప్పుడే ఇది దారికి వస్తుంది.
మెయిన్గా ఇప్పుడు
ఎందుకంటే వాళ్ళే కదా ప్రమోట్ చేసేది.
అవును.
ఇప్పుడు నేను ప్రమోట్ చేస్తే వింటారా?
కాదు,
ఇట్లా ఆడదాం బెట్టింగ్ యాప్ ఆడదాం అంటే నేను ప్రమోట్ చేస్తే
హ్మ్.
అయితే ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ ఒకటే కాదన్నావు.
వింటారా?
ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఇప్పుడు ఈ లోన్ యాప్స్ను కూడా వీళ్ళు సీరియస్గా తీసుకోకపోతే ఫోన్లు చేసి మరి లోన్ తీసుకోండి, లోన్ తీసుకోండి, Axis bank, HDFC, SBI
లోన్ యాప్స్.
మీకు క్రెడిట్ కార్డ్ వచ్చింది, మీకు క్రెడిట్ కార్డ్ వచ్చిందండి ఎవరి కోసం?
credit card తీసుకో. ఇప్పుడు క్రెడిట్ కార్డు ఈ బ్యాంకులు ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
ఎందుకు ఇవ్వాలి? మా పానం ఎందుకు తినాలి? వాడికి ఇష్టం
2000 ఫైన్, ఒక్కరోజు లేట్ అయితే 2000 ఫైన్.
హ్మ్.
అది పైసలు 2000 ఫైన్, 1500 ఫైన్.
నువ్వు క్రెడిట్ కార్డు మాకు ఇప్పిస్తావు, తర్వాత వాడు కట్టకపోతే వాడు ఎంబట పడతావు, వాడు ఉరేసుకొని చచ్చిపోతాడు.
నీ ఇల్లు
ఇప్పుడు
రైట్.
తీసుకుంటా, నీ ఇల్లు మా కబ్జా చేసుకుంటాం అనేసరికి వాడు టెన్షన్, వాడు ఏం
అంటే ఇప్పుడు
ఏం ఫోటోలే మార్ఫింగ్ చేస్తుర్రు
చేస్తాడు, చచ్చిపోతాడు.
ఈ
కదా! ఇప్పుడు.
ఫోటోలే మార్పింగ్ చేస్తుర్రు.
క్రెడిట్ కార్డు వల్ల, ఆన్లైన్లో లోన్లు ఇవ్వడం వల్ల, పర్సనల్ లోన్లు ఇవ్వడం వల్ల, ఈ మూడింటి కారణాల వల్ల డబ్బులు ఫ్రీగా తీసుకొని పోరగాన్లు కొందరు ఆన్లైన్ బెట్టింగ్ ఆడుతారు.
అవును.
అసలు ఇలా డబ్బులే రాకపోతే పొట్టుకాడు ఆడతారా?
అట్రాక్ట్ అయ్యి. అవును. అవును.
ఇప్పుడు తల్లిదండ్రులు గరీబ్ వాళ్ళు అనుకోండి, వాడితో ఏం లేదు కాబట్టి భూమి లేదు, నా జాగలేదు,
హ్మ్.
చాలా
సైలెంట్‌గుంటారు.
ఆడెవడు అడిగినా ఉయ్యాడు.
మంది సూసైడ్ చేసుకుంటారు కదా, తల్లిదండ్రులకు ఎందుకు చనిపోయారో కూడా కారణం తెలియకుండా ఏడ్చే తల్లిదండ్రులు చాలా
కానీ వీడేం
అవును.
ఇప్పుడు నువ్వు ఇక్కడ లోన్లు ఆపి పడేసినావు అనుకో,
మంది ఉన్నారు.
అవును.
అసలు నేను అనేది బెట్టింగ్ కంపెనీలను క్లోజ్ చేస్తూ సెలబ్రిటీలను ఉరిదీస్తూ కూడా అది అంతటితో ఆపేసినా ఇలా సావులు ఆగవు. ఎందుకు ఆగవంటే మళ్ళీ వీడు క్రెడిట్ కార్డు కింద లోన్ తీసుకొని ఫోన్ కొనొచ్చు, బైక్ కొనొచ్చు, కారు కొనొచ్చు, లేదంటే ఒక అమ్మాయిని తీసుకొని గోవా టూర్ పోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడేమవుతుంది, మళ్ళీ గోవాకి వెళ్ళి ఉన్న రోజులు ఆడ మంచిగా స్నానం చేస్తావు, బోట్లో తిరుగుతావు, పైన ఎగురుతావు, మందాగుతావు, చికెన్ తింటావు, వస్తావు నెలకు 10 రోజులకు వస్తావు.
వాళ్ళు బానే ఉంటారు.
వచ్చింది పైసలు అయిపోతాయి.
పైసలు అయిపోతాయి.
పైసలు అయిపోయినాక ఇక్కడ ఏమంటాడు, క్రెడిట్ కార్డు ఫోన్ చేసి సార్ టైం అయింది అంటాడు.
ఆ! అయిపోయాయి.
వాడు ఆ సోకుల పడి మోజుల పడి టైం మర్చిపోతాడు.
ఆ!
టైం అయిపోయిన తర్వాత 36% 40% కట్టు కట్టు అంటే కట్టడానికి ఏమన్నా తాలి బొట్ట?
ఇదే వీళ్ళకి
వాడేం చేస్తాడు, ఆయన చెట్టుకి ఒక తాడు ఏ ఊరేసుకొని
దీనిపైన పోలీసు కానీ భద్రత తీసుకోవాలా. ఎందుకంటే ప్రైవేటు సంస్థలను ప్రోత్సహించద్దు. ఎందుకు లేటు కట్టాల?
అస్సలు
10,000 5,000 ఫైన్.
ఎందుకన్నా మాకు లోన్లు ఇచ్చుడు ఎందుకు, మమ్మల్ని చంపుడు
చెట్టు కాస్తున్నా పైస
అవును.
ఎందుకు?
అసలు ఎవడు అడిగాడు?
ఒకవేళ
అసలు
అసలు లోన్ ఇవ్వడం
లోన్లే ఇవాళ
ఎవడు అడిగాడు? ఇప్పుడు
ఎందుకు, ఎవరు అడగరు.
అడిగింది, అరే
మనం అడగలేదు కదా!
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి నుంచి కూడా వాటా పోతుంది కదా గవర్నమెంట్కి, అందుకే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
నాకే రోజు నాకే ఫోన్ చేయి, యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేస్తారు, రోజుకు ఒక్కొక్కరు ఫోన్ చేస్తారు, మీ పర్సనల్ అకౌంట్ మీద బాగుంది 10 లక్షలు ఇస్తాం, 8 లక్షలు ఇస్తాం అంటారు. నాకు డబ్బులు అవసరం లేదంటే అయినా వాడుకోండి సార్ మంచిది అంటారు.
హ్మ్.
అంటే ఇప్పుడు వాడుకోమంటావు,
హ్మ్.
తర్వాత
ఇంట్రెస్ట్ వేస్తావు.
తర్వాత నేను ఇప్పుడు నువ్వు చెప్పినవని తీసుకొని నేను కారు కొన్నాను అనుకో, ఆ కారులో పెట్రోల్ కూడా పోపియాలి, డ్రైవర్ని కూడా పెట్టుకోవాలి,
సావగొడతావు.
అవును.
అదేమన్నా ఖరాబ్ అయితే 1,00,000 రూపాయలు 2 లక్షలు అయితే ఎవరు చేపియాలి? నువ్వు అక్కడి నుంచి ప్రెషర్ పెడతావు, ఇటు మెకానిక్ షెడ్ వాడు ఇక్కడ ప్రెషర్ పెడతాడు, పెట్రోల్ బంక్ కూడా అక్కడ పెడతాడు ప్రెషరు.
సరిపోయాయి. సరిపోయాయి.
అంటే నా మధ్యలో ఆగమాగం అంటే మనుషులను
అంటే అంటే
అంటే ఈ వ్యవస్థ, ఈ నల్లమల పులి కానీ ఆ చింతమాడ
ఫస్ట్ లోన్ తీసుకునే ముందు ఒక తాడును కూడా కొనుక్కోవాలి. లోన్ తీసుకునేటోళ్ళు ఒక తాడు కూడా బోనస్ ఇవ్వండి, కట్టలేని పక్షంలో ఊరేసుకొని వస్తారు వాళ్ళు.
మరి ముందే తాడు కూడా ఇచ్చేయండి రా. అసలు ఈ ప్రభుత్వాలు ఎందుకున్నాయి? సీతక్కకు, శ్రీధర్ బాబుకు, రేవంత్ రెడ్డికి వీళ్ళు అసలు గమనిస్తుర్రా?
వాళ్ళకి ఇవ్వండి లోన్లు.
మనుషులు ఇంత చచ్చిపోతుంటే మీ ప్రజాపాలనలో ప్రజలను కాపాడుకోవడానికి ప్రజల పాలన, ప్రజలు చచ్చిపోతున్న చూడడానికి ప్రజల పాలన, అసలు ఏ మాత్రం కంట్రోల్ లేదు.
హ్మ్.
గత పాలకుడు చేయలే.
ఆ లోన్ లేదో ఉపాధి హామీ కూలీ పని చేస్తారు కదా, వాళ్ళకి జీతాలు పెంచండి.
ఖచ్చితంగా ఇట్లా.
ఎండలో పోయి చేస్తారు, వాళ్ళకి జీతాలు పెంచండి.
మరి ఇది అన్న మహిపాల్ అన్న, ఇది రాజీవ్ యువ కిరణాలని కొత్తగా వికాసం అని పెట్టిండ్రు.
యువ వికాసం.
వాళ్ళు ఎంతమందికి లోన్లు ఇస్తారో కూడా లేదు.
నువ్వు కాంగ్రెస్ కార్యకర్తవా?
కార్యకర్తకైతేనే ఇస్తారు.
నువ్వు కాంగ్రెస్ కార్యకర్తవా?
అంటే ఇప్పుడు
కాంగ్రెస్ కార్యకర్తలు
ప్రూఫ్ ఏంది?
సభ్యత్వం తీసుకుంటే ఇస్తారా లేకపోతే గతంలో తీసుకున్న వాళ్ళకేనా?
ఎట్లా నిరూపించుకోవాలి కాంగ్రెస్ కార్యకర్తలమని?
మాకేం ఐడి కార్డులు కూడా లేవు కాంగ్రెస్ కార్యకర్తలు.
ఐడి కార్డులు లేవు, మరి ఇవ్వండి, సభ్యత్వం ఇస్తారా ఇవ్వండి.
మీరేమో రాజకీయ నాయకులు ఇట్లా తయారయ్యారు, ఆన్లైన్ బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్స్ ఏమో అట్లా తయారయ్యారు,
ఇట్లా తయారయ్యారు.
అట్లా తయారయ్యారు.
ఈ క్రెడిట్ కార్డుల వాళ్ళు యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు ఏమో క్రెడిట్ కార్డు తీసుకొని ఇల్లు ఇట్లా చంపుతుర్రు.
మా పరిస్థితి ఏంది అసలు?
ఆన్లైన్లోకి వెళ్తే ఈ ఆన్లైన్ యాప్ లోన్ తీసుకొని వాళ్ళు టార్చర్ పెడుతుర్రు.
మొత్తానికి ఎవడు పోతుండంటే ఇగ మధ్యస్థు మిడిల్ క్లాస్ వాళ్ళే.
ఈ ఇంటి పక్క ఊరు లేకపోతేనేమో డబ్బు లేనోడికి ఊర్లో భూస్వాములు విలువనియరు, చిన్న చూపు చూస్తారు.
అవును. హ్మ్.
వాడు చచ్చిపోయినా ఊరేసుకుంటే చూస్తారు తప్ప, అయ్యోడు మనూరోడు కదా చచ్చిపోతుండు, మరి వీడిని నిలబెడదాం, నీకేం కష్టం వచ్చిందిరా, ఏం ఆపత వచ్చింది అని ఒక్కడు అడగడు.
హ్మ్. హ్మ్. ఎవడు మాట్లాడతాడు? మాట్లాడు.
చచ్చిపోయిన తర్వాత వాడు రాజకీయ నాయకుడు వచ్చి 10,000 ఇచ్చి ఫోటో దిగి చాలా.
మా ఊరోళ్ళు అయితే డైరెక్ట్ అన్నారన్న, నువ్వు కాంగ్రెస్ పార్టీని తిడుతున్నావు కదా, నువ్వు కాంగ్రెస్ కార్యకర్తవు కాదు, నీకెట్లొస్తుంది లోన్ అంటుర్రు.
రైట్. అదే
ఇట్లా వ్యవస్థ ఉంది. ఒక్క తప్పు కాదు, ఒక ఇన్ఫ్లుయెన్సర్ కాదు, సమస్త సమాజాన్ని ఈ లైబ్రరీ, ఓయూ లైబ్రరీ సాక్షిగా, ఈ వేప చెట్టు సాక్షిగా మార్చుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉంది. విలువలు పడిపోయినాయి, సంస్కారం లేదు ఎవడికి, మానవత్వం లేదు. మానవత్వం లేకుండా, విలువలు లేకుండా, సంస్కారం లేకుండా, నీతి లేకుండా, నిజాయితీ లేకుండా ఈ సమాజాన్ని ఎట్లా నిలబెడదాం అనుకుంటుండు రేవంత్ రెడ్డి? స్కూటీ ఇస్తే మానవత్వం నిలబడుతుందా?
తులం బంగారం ఇస్తే నీ మానవత్వం నిలబడుతుందా?
దాంట్లో పెట్రోల్
రాజీవ్ యువ వికాస్ ఇస్తే నిలబడుతుందా? ఆ దిశగా నువ్వేమన్నా ఆలోచిస్తున్నావా? మీ క్యాబినెట్ ఉందా? దాచుకుంది దోచుకోవడానికైనా, దోచుకుంది దాచుకోవడానికేనా?
పోనీ ప్రగతి భవన్కి వెళ్దామంటే ప్రగతి భవన్లో సరైన వాళ్ళు సమాధానం చెప్పేటోళ్ళు కూడా లేరు కదా.
అని ఎవరన్నా ఎవ్వరు లేరు అక్కడ, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు అక్కడ.
ఇప్పుడు అన్న, ఇప్పుడు రాజకీయ వ్యవస్థ బీజేపీ వచ్చినా అట్లనే ఉన్నారు. వాళ్ళ స్వభావం ఏంటంటే పార్టీ వేరైనా
ఓకే.
మొత్తానికి రాజకీయ నాయకులు అంటేనే స్వార్థపరులు, ఎవ్వరు వచ్చినా అట్లే వస్తారు.
అందరి స్వభావాలు అట్లనే. బీజేపీ వచ్చినా అట్లనే ఉంటారు, కాంగ్రెస్ రేపు తెల్లారి ఆ పార్టీ వచ్చినా అట్లనే.
మొత్తానికి నిరుపేదలు, విద్యార్థులు, నిరుద్యోగులు మాత్రం ఇబ్బంది పడాలి, పడుతూనే ఉండాలి.
పార్టీలు వేరైనా వాళ్ళ యొక్క గుణాలు మాత్రం సేమే ఉంటాయి.
ఒక్కటే వాళ్ళు వాళ్ళు ఒకటే.
రైట్.
ఎప్పుడైతే యువత ఇప్పుడు మహిపాల్ అన్న అసంటోళ్ళు ఒక పిహెచ్డి స్కాలర్ మంచిగా కంప్లీట్ చేసి సమాజ సేవ చేస్తున్నాడో అలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఒక పార్టీ పెట్టి వాళ్ళకు మద్దతు ఇస్తేనే తప్ప కొద్ది కొద్ది మార్పులు జరుగుతాయి.
ఎంతసేపటికి
కానీ
రైట్.
మద్దతు ఇచ్చినా అన్నం తీసుకుపోయి లోపలేస్తారు, మళ్ళా వారం పెడతారు, మనందరికీ భయం పుట్టేటట్టు
హ్మ్. హ్మ్.
వాళ్ళు కావాల్సిన ఇప్పుడు పోలీసు డీజీపీ ఉన్నాడు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని వాళ్ళు పెట్టుకుంటారు,
చేస్తారు. అట్లా అన్న ఎక్కడున్నారో తెలియదు. ఇంతకుముందు అట్లే అయింది, అన్నం తీసుకుపోయి ఏదో స్టేషన్లో
అవును.
కావాల్సిన ఐఏఎస్ వాళ్ళని వాళ్ళు కావాల్సిన వాళ్ళని
పెట్టిర్రు,
రైట్.
పెట్టుకుంటారు.
రైట్. రైట్.
అంటే అట్లా నడుస్తున్న సిస్టమ్ అట్లుంది.
అట్లా అవుతుంది అన్నట్టు. మొత్తానికి వీళ్ళు బాగానే ఉంటారు రాజకీయ నాయకులు,
హ్మ్.
ఏం చేస్తావు?
పార్టీలతో సంబంధం లేకుండా పొలిటికల్ లీడర్స్ వాళ్ళు ఎంత వెనకేసుకొని మంచిగానే ఉంటారు వాళ్ళు.
అంటే మళ్ళీ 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 ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి స్టూడెంట్స్ దీని తర్వాత.
ఖచ్చితంగా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యమాలు మొదలవబోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు పూటకొక మాట మాట్లాడుతున్నాడు, రేపేమో నిన్న మొన్న ఏమన్నారు, రాజీవ్ వికాసం అనేది నిరుద్యోగుల కోసం వచ్చిన పథకం అన్నారు.
అవును.
నిన్ననేమో మా కాంగ్రెస్ కార్యకర్తల కోసం వచ్చిన పథకం అంటారు.
హ్మ్.
సాయంత్రమేమో ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తున్నాయి ప్రిపేర్ కాండి అంటారు.
అవును.
మీరు పూటకొక మాట చెప్తున్నారు, ఇప్పుడు మీరు చెప్పిరని ప్రిపేర్ అవ్వకుండా కూర్చుంటాం.
హ్మ్.
అసలు ఏంది మరి మీరు ఎన్ని కోచింగ్ సెంటర్లు పెట్టిర్రు?
హ్మ్.
జాబ్ కొట్టుకున్న వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చిర్రు సరే, మిగతా 1.5 లక్షల ఉద్యోగులకి మరి కావాల్సిన ఉద్యోగులకి మీరు ఏ రకమైన హామీలు ఇస్తున్నారు? ఏ రకమైన ఫ్రీ కోచింగ్లు పెట్టిర్రు?
రైట్. రైట్.
మధ్యాహ్న భోజనం పెడుతుర్రా? ఏం చేస్తున్నారు మీరు అసలు?
రైట్.
నిరుద్యోగులకు భరోసా ఏంది మరి? లైబ్రరీలో కూర్చొని చదువుతున్నారు, వాళ్ళకి వసతులు ఏంది? బెంచీలు ఉన్నాయా? కుర్చీలు ఉన్నాయా? నీళ్లు ఉన్నాయా? సరైన ఇప్పుడు సమ్మరు నీళ్లు ఉన్నాయా? ఫ్యాన్లు ఉన్నాయా?
అవును.
పుస్తకాలు ఉన్నాయా? వాళ్ళకి సరిపడా నిధులు ఏమైనా ఉన్నాయా? మరి ఏంది ఇవన్నీ ఆలోచిస్తున్నారా?
హ్మ్.
మీ బడ్జెట్లో విద్యారంగానికి ఏ మాత్రం కేటాయించారు మరి?
రైట్.
అది నేను క్వశ్చన్ చేసేది.
రైట్. Thank you అమ్మా. Thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.